అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే శనివారం రోజు తీసిన లాగండి. పొద్దున్నైతే నేను 3 గంటలకల్లా కూడా నిద్రలేసేసి తొందర తొందరగా పనులన్నీ కూడా చేసేసుకున్నానండి. గిన్నెలు అయితే నైటే తోమి పెట్టేసుకుంటాను. గిన్నెలు కానీ వాకిలు కానీ నైటే చేసేసి పెట్టుకుంటాను. పొద్దున్నైతే వాటి జోలికి వెళ్ళకుండాను. పొద్దున్న లేసి నేను చేసేదంతా కూడా నిద్ర లేయటం, ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మేసుకొని శుభ్రంగా మాప్ పెట్టేసుకొని తర్వాత అయితే తలస్నానం చేసేసుకున్నానండి. శనివారం రోజు పొద్దున్నైతే, శనివారం రోజు పొద్దున్నే నిద్ర లేసేసి దేవుడి దగ్గర దీపారాధన అయితే చేసేసుకుందామని అని చెప్పేసి ప్రతిరోజు కూడా నిద్ర పొద్దున్నే అయితే లేసేసి చేసేసుకుంటాను. శనివారం రోజు ఇంకొంచెం ముందుగానే అయితే నిద్ర లేసేసి దేవుడి దగ్గరికి వెళ్ళేసి పూజ అయితే చేసేసుకుందామని తలస్నానం చేసి తలంతా కూడా శుభ్రంగా ఆర్పుకొని తర్వాత క్లిప్ అయితే పెట్టేసుకుంటానండి. నేను ఫ్యాన్ అయితే వేయలేదండి, ఫుల్ చెమట వచ్చేస్తుంది. రోజు సాయంత్రం అయితే వర్షం అయితే పడుతుంది, కానీ ఇంట్లో మాత్రం పొద్దు పొగలంతా ఎండ కాసిద్ది, సాయంత్రం అయితే వర్షం పడుతుంది. ఇంట్లో అయితే కొంచెం వేడిగానే ఉంటుందండి మాకు. పైన కాబట్టి ఆ సెగంతా కూడా అలాగే ఉండిపోతుంది. పైన మధ్యలో ఇల్లు అయితే అలాగే ఉందండి. ఒక ఇల్లు అదే శుభ్రం చేయించుకోలేదు, పూత పనుల వరకు చేయించుకున్నాం. కానీ కింద అయితే కొంచెం చల్లగా ఉంటుంది. ఏంటంటే తలంతా కూడా శుభ్రంగా తుడిచేసుకొని దేవుడి రూమ్లోకి అయితే వెళ్ళిపోతున్నానండి. కటన్ తీసేసుకొని నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా శుభ్రంగా అన్నీ కూడా తీసేసుకొని దేవుడి దగ్గర సామాన్లు మటుకు నైటే తోమి పెట్టేసుకుంటాను. పువ్వుల వరకు తీయకుండా పొద్దున్నే నిద్రలేసేసి పువ్వులు అయితే తీసేసుకొని ఇలాగైతే అన్నీ కూడా ఏమీ ఒక్క పువ్వు కూడా లేకుండా అక్షంతలు అవన్నీ కూడా శుభ్రంగా నీట్గా తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ అయితే వేసేసుకొని శుభ్రంగా అన్నీ కూడా తుడిచేసుకొని క్లీన్గాను చేసేసుకుంటాను. పొద్దున్నే పూజ చేసుకుంటే మనకి చాలా మంచి జరుగుద్దండి. అయితే పొద్దున్నే నిద్ర లేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. లేచిన తర్వాత అయితే ఏమీ అనిపించదు. స్నానం చేసేసుకున్న తర్వాత అయితే పొద్దున్నే లేచేసి పూజ చేసుకుంటే మనకు చాలా బాగున్నాం. కానీ నాకైతే బాగుంటుందండి అని చెప్పేసి నేనైతే ఇలాగే చేసుకుంటాను. దాన్ని ఆచమనానికి పాత్రలకి నీళ్ళు తీసుకొచ్చుకుందామని చెప్పి లేచి అయితే వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి పువ్వులు కూడా అన్నీ కూడా తెచ్చేసుకొని పూలన్నీ కూడా దగ్గరగానే అన్నీ కూడా పెట్టేసుకొని ఆచమనం చేసుకున్న తర్వాత అయితే ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా లేకుండా పూజకి కావాల్సినవి అన్నీ కూడా ముందు పెట్టేసుకొని ఇంకా అక్కడే పెట్టేసుకొని కూర్చొని పూజ అంతా కూడా చేసేసుకుంటాను. మధ్య మధ్యలో లేవకూడదు. శనివారం రోజు కాబట్టి తులసి దళాలతో ఆ రోజు మల్లె పూలు అయితే దేవుడికి పెట్టేసుకున్నాను.
కొబ్బరికాయ అయితే ప్రసాదంగా పెట్టేసుకున్నాను. శనివారం రోజు కొబ్బరికాయ కొడతాను. శనివారం శుక్రవారం రోజు ఇలా పూజ అంతా కూడా ఇలా పొద్దున్నైతే చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత తులసమ్మ కూడా ఉందండి. ఇంట్లో తులసి ఉంటే చాలా మంచిది. ఎవరింట్లో అయినా కానీ తులసి లేకపోతే తులసి అయితే పెట్టుకోండి. తులసి అమ్మని పెట్టుకొని పూజ చేసుకోండి. దేవుడి దగ్గర పూజ చేసిన కుంకుమ అండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మొహం మీద అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టుకుంటే మనకి బాగుంటుంది. చూడండి, నేనైతే చెమటకైతే ఫుల్గా తడిసిపోయాను. ఫ్యానే లేదు, ఫ్యాన్ గాలి దీపారాధనకి అయితే తగలద్దని చెప్పేసి ఫ్యాన్ అయితే వేయకున్నాను పొద్దున్న నేను. ఏంటంటే ఇలాగైతే చేసేసుకున్నాను. పూజ అంతా అయిపోతే మనకి చాలా బాగుంటుంది. ఏదో తులసమ్మ దగ్గర కూడా అగరబత్తులు దీపారాధన అయితే చేసేసుకుంటున్నానండి. పూజ అంతా అయిపోయేలాగే టైం అయితే 5:30 అయిపోయింది. చీకటిగానే ఉందండి. ఇంకా 6 గంటలకి అలాగైతే సూర్య భగవానుడు అయితే వస్తాడు. అన్నీ కూడా లైట్లు అయ్యి దండ తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ముగ్గు కూడా నైటే వేసేసుకునేదండి. శుక్రవారం రోజు వేసుకునేది, తొక్కకుండా అలాగే ఉండి చేసుకున్నాను. పిల్లలు తొక్కుతున్నా కానీ అరిచేస్తాను, నేనైతే ముగ్గు తొక్క నేను. చూడండి, రోజు సాయంత్రం అయితే వర్షం పడిపోతుందా, మబ్బు చూడండి ఎలాగుందో. పొద్దున్నే కూడా కొంచెం పడ్డాయి వర్షం అయితే. ఇంకా తెల్లవారలేదు, చీకటిగానే ఉంది ఇప్పుడైతే. పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే నేను ఇంకా కిచెన్లోకి వచ్చేసి వంట అంతా కూడా చేసేసుకున్నాను. ఈరోజు టమాటా రైస్ చేసేసాను. ఈజీగా తొందరగా అయిపోతుందని చెప్పేసి కొంచెము ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువ వేసేసి నెయ్యి వేసేసి టమాటా రైస్ అయితే కుక్కర్లో పెట్టేసానండి. తొందరగా అయిపోయింది, చాలా బాగుందండి ఆ రోజు రైస్ అయితే. పాపకైతే బాక్స్లోకి పెట్టించేస్తున్నాను. దాంట్లోకి కర్రీ అయితే ఆలు కర్రీ చేసేసాను. దాంట్లో చాలా బాగుందండి. ఎందుకంటే అది కూడా రెడీ అయిపోయింది. ఇంక రెడీ చేసి పంపించేస్తే తర్వాత గిన్నెలన్నీ కూడా శుభ్రంగా అన్నీ తోమి పెట్టేసుకొని నీట్గా అయితే 9 గంటలకల్లా కూడా పని అంతా కంప్లీట్గా అయిపోతుందండి. పొద్దున్నే లేచి చేసేసుకున్నామంటే గబగబా ఇలాగైతే శుభ్రంగా ఉంటుంది.